మందిరం పైన పెట్టుకుంటామని చెప్పారు. ఇదే మాట వాగ్దానం తీసుకొని పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత కింద ఏమీ లేదు, ఓన్లీ హాలే. హాలు పెట్టుకున్నాం వచ్చాం, కానీ ధైర్యం లేదు. పన్నెండు మంది పదమూడు మంది ఉన్నారు, వేస్తామన్న నమ్మకం లేదు. అప్పుడు దైవజనరాలు పొద్దాకల నడుము నొప్పి, రోజు నడుము నొప్పి రావటం, కింద అంటులు కడగటానికి వండుకోవటానికి ఇబ్బందిగా ఉండి రెండు మూడు రోజులకు జ్వరం, రెండు మూడు రోజులకు జ్వరం, రెండు మూడు రోజులకు జ్వరం వస్తూ ఉన్నప్పుడు చాలా బాధపడుతూ వచ్చేవాడిని. దేవుని చిత్తం లేకుండా వచ్చావేమో, ప్రభు ఇట్లా అన్నాడేమో, ఇది వాగ్దానం నిజమే అని కొంచెం అల్ప అల్పంగా ఉంటే ప్రభు ధైర్యం ఇస్తూ వచ్చినాడు. జూలై నుంచి అలానే అనుకుంటే సహోదరి ఒక అక్కగారు ప్రేరేపణ చేసి బల్లలు ఇవన్నీ ఏపిస్తూ వచ్చారు. ప్రభు నెమ్మది ఇచ్చినాడు, ఇది దేవుని చిత్తమే అని. నవంబర్ డిసెంబర్లో ప్రార్థన చేసుకుంటా ఉంటే ప్రభు స్ట్రక్చర్ నమూనా ఇచ్చాడు. పైన ఎట్లా గోడలు ఎట్లా, మందిరం ఎట్లా అని అంటే చెప్పుకున్నాం డిసెంబర్లో. మాకు రావాల్సిన మాకు ఇవ్వాల్సిన ఇవులకే వాళ్ళు నెల నెల కానుక పెట్టలే తీసి చాలా కావాలి, చేతులు గుప్పెళ్ళలో ఇస్తున్నారు. దీనికే లేదు ప్రభా, మరి దానికి ఎట్లా అంటే సరే వాగ్దానం తీసుకొని చేద్దామని అనుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు మోరియా మందిర వాగ్దానం తీసుకుంటే నా కృప నీకు చాలునని ఇచ్చాడు. ఫిబ్రవరిలో మందిరం స్టార్ట్ చేశాం. ఊహించలా స్లాబ్ వేసుకొని వేసుకుందామని. వాళ్ళు తిని తినక ప్రభు కృపలో ప్రార్థన చేసుకుంటా వస్తూ ఉంటే దేవుడు వాగ్దానం ఏ రోజు కూడా తప్పని మాట తప్పని దేవుడు నా కృప నీకు చాలునని గుంటూరులో ఒక బ్రదరు ఇంకొకసారి రెండు సార్లు అన్నా ఇది పరిస్థితి అంటే కొన్ని కొన్నిసార్లు మంచి ఇబ్బందుల్లో ఇరుకులో సాతాను బహు దండయాత్ర చేస్తూ వచ్చింది నా మీద మా మీద. ఈ రెండు నెలల నుంచి మరీ దారుణంగా తయా దారుణంగా మా మీద దాడి చేస్తూ వచ్చింది. సపోర్ట్ ఉంటారులే అనుకుంటే ఇద్దరిని శత్రు అనారోగ్యంతో పడేస్తూ వచ్చింది. ఒక్కడిని సహోదరులు ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు, కానీ పరిస్థితి దారుణంగా ఉంది. నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు, ప్రభు ఇచ్చిన ఇదే మాకు మోరియా వాగ్దానం. లాస్ట్కి ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే కాళ్ళు నొప్పితో తను ఎంత బాధపడుతున్నప్పుడు చాలా బాధపడేవాడిని. అయితే ప్రభు కృప, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు. దేవుని మందిరం కడతామని ఎప్పటికీ అనుకోలే మేము, ఎప్పటికీ అనుకోవాలా. ఈ స్ట్రక్చర్ మొత్తం కూడా ప్రభువారే చేస్తూ వచ్చినాడు. ఈ నమూనా మొత్తం కూడా అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఇవన్నీ టైల్స్ కానీ గ్రిల్స్ కానీ ప్రభు వేరే వాళ్ళు కూడా కిటికీలు కానీ అన్ని విషయాల్లో ప్రభు సహాయం చేస్తూ వచ్చినాడు. ఈనాడు దేవుని యొక్క వాగ్దానము నమ్మదగిన వాగ్దానము. నేను అల్పుని అయోగ్యుని అపాత్రుడైనా ప్రభు పనిలో మమ్మల్ని వాడుకుంటూ వచ్చినారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ మాకు దేవుని యొక్క కృపను బట్టి అన్ని విషయంలో ప్రభు ఆయన మందిరమును ఆయనే కట్టుకుంటూ వచ్చినాడు. మానవ నిమిత్తం మాత్రం ఎవరు ఇక్కడ ఎవరిది లేదు, కానీ దేవుడే నా మందిరమును నేను కట్టుకుంటా, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదని చిన్న మందగా మాకు దేవుడు ఇంత గొప్ప మందిరాన్ని మాకు ఇచ్చినాడు. మేము ఇప్పుడు ఊహించలా, ప్రాణికిరాని నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభు నన్ను వాడుకుంటూ మమ్మల్ని వాడుకుంటూ వచ్చినాడు. చిన్న మంది, కొంతమంది పన్నెండు మంది స్త్రీలు, ఒక బెదరున్నాడు, ఒక యవనస్తున్నాడు. కానీ ఇందరు కూడా ఎంతగా బహుగా ప్రభు వాడుకుంటూ వచ్చినాడంటే, శత్రువు స్లాబ్ వేస్తుంటే ఆ దిమ్మె పడబోయింది, రేకులు షెడ్ వేస్తే కింద పడబోయింది. ఎవరికి ఒక్క చిన్న గీత కానీ దెబ్బ కానీ తగల్లా. కేవలం ఇది దేవుని కృప ద్వారా నమ్ముచున్నాం. దేవుడు తన మందిరాన్ని తను కట్టుకుంటూ వచ్చినాడు. ప్రభు కృపలు మాకు ఇచ్చిన ఈ మందిరాన్ని బట్టి స్తుతిస్తూ మీ అందరికీ వందనాలు. ప్రభు ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ఎవరైనా సియో నుంచి వచ్చినటువంటి పెద్దలు ఒకళ్ళు ప్రార్థన చేయండి. వినపడిందండి? సియో నుంచి వచ్చిన పెద్దలు ఎవరైనా ప్రార్థన చేయండి. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఇక్కడ స్థిరపరిచి ఈ మందిరాన్ని దేవుడు వృద్ధి చేయనట్లు దయచేసి ఒకళ్ళు ప్రార్థన చేయండి. ఎవరు చేయకపో అబ్రహాం పాల్ గారు చేస్తారు ప్రార్థన.
ప్రేమల మా తండ్రి, కృపల మా రక్షక, జీవన దేవా, మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నానా ముఖ్యంగా ఈ దినము ఈ యొక్క మొరియా ప్రార్థనా మందిరం వెంగళపాలెంలో ప్రభా నాన్న నీ బిడ్డలు నిర్మించుకుంటానికి మీరు ఇచ్చిన ధన్యతగా మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ మందిరములో ప్రభా నాన్న ఉన్న విశ్వాసులందరిని బట్టి, నీ దాసుడు విజయ్ కుమార్ని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థ ప్రభా, నీ దాసుడు ఎంతో ప్రయాసపడి ఈ మందిరాన్ని నిర్మించుకుంటానికి నాయనదేవా మీరు ఈ విశ్వాసులకి నీ దాసునికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నాయన ఈ మందిరము నా మందిరం సమస్త జనులకు ఆలయం అని చెప్పేసి చెప్పినారు, ప్రార్థనా మందిరం అని చెప్పిన గొప్ప దేవా నాయన ఈ యొక్క మందిరంలో అనునిత్యము దినదినము నాయనదేవ నిన్ను సేవించడానికి, నిన్ను కనపరచడానికి, నిన్ను కీర్తించడానికి ప్రభా నాయనదేవ ఎల్లప్పుడూ కూడా నీ సన్నిధిలో గడపటానికి ప్రభా నీ బిడ్డలైన వారికి మీరు అనుగ్రహించినందుకై మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నాయన దేవ అదేవిధంగా మోరియా జానన్నను కూడా నాన్న హైదరాబాద్ హెబ్రోన్ నుంచి నాన్న నీ బిడ్డల మధ్యకి నడిపించి ప్రభా నాన్న దేవా మమ్మల్ని అంతగానో వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ పోషించిన విధానం బట్టి మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు. మందిరంలో ఏ విధంగా నడుచుకోవాలి, మందిరమును ఏ విధంగా ప్రేమించాలి, మందిరానికి ఏ విధంగా సమర్పించుకోవాలి అనే ప్రతి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ వచ్చిన విధానం బట్టి మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రభా ఈ మందిరాన్ని ఈ దినము ప్రతిష్ఠ చేయడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతకై మీకు ఎన్నో వందనాలు. ఎంతోమంది బిడ్డలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటున్నారు ప్రభా, వారందరి నిమిత్తం కూడా ప్రార్థన ప్రభా. ఓ నాన్నదేవా, నీ మందిరాన్ని ప్రేమించి బిడ్డలుగా మేమందరం ఉండటానికి ప్రభా నాన్నదేవా నిన్ను కనపరచడానికి, నిన్ను కీర్తించడానికి మీరు ఇచ్చిన గొప్ప సదవకాశాన్ని బట్టి, మీరు చేస్తూ వచ్చిన ప్రతి మేలు ఉపకారాలను బట్టి మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వచ్చిన ప్రభా ప్రతి ఒక్క సేవకుని బట్టి కూడా ప్రార్థిస్తు ప్రభా, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ రానున్న సమయం కూడా నీకు ఆశీర్వాదకరంగా ఉండటానికి మీరే కృపను దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మహిమగల తండ్రి, దయగల రక్షక, మా ప్రభు అయిన దేవా, స్తోత్రాలు, వందనాలు, స్తుతులయ్యా. మధ్యాహ్న కాల సమయమున ప్రభా మీ యొక్క మందిరావరణంలో చేరి తండ్రి నాయన ఈ యొక్క నూతన మందిరాన్ని ప్రభా మీకు ప్రతిష్ఠ చేయడానికి తండ్రి వెంగళాయపాలెంలో దేవా నా తండ్రి నాయన ఈ చుట్టుపక్కల పరిసరాలలో ప్రభా అనేకమైన ఆత్మల రక్షణార్థమై తండ్రి ఈ మందిరాన్ని నెలకొల్పి నాయనా నా ప్రభా ఇన్ని సంవత్సరాలుగా ప్రభా నా తండ్రి నాయన మరి ఆ యొక్క పరిస్థితులన్నింటి మధ్యలో ప్రభా మీరు నిలబెట్టి ఇదిగో నా ప్రభా ఈ ఫస్ట్ ఫ్లోర్లో నా తండ్రి నాయన మరి యొక్క మందిర ప్రతిష్ఠ చేసుకోవటానికి తండ్రి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. తండ్రి నాయన మరి ఉదయకాలం నుండి ఇప్పటి వరకు ప్రభా నాయన మిమ్మల్ని ఘనపరచడానికి మీ యొక్క సర్వశక్తి సంపన్నతను ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా నా తండ్రి నాయన నాయన ఇదిగో నా ప్రభా ఎత్తబడే నాయన క్రీస్తు వధువులో ప్రభా నా తండ్రి నాయన మేము ఒక పార్టుగా అంగంగా ఉండటానికి తండ్రి దేవా నాయన వెంగళాయపాలెంలో ప్రభా మీరు ఇచ్చిన యొక్క కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నా ప్రభా ఈ చుట్టుపక్కల ఉన్న గృహాలన్నింటిలో ఉన్న కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇదిగో నా ప్రభా నా తండ్రి నాయన ఇదిగో నా ప్రభా ఏ చిత్తమైతే ప్రభా నాయన ఏ ప్రణాళికను బట్టి అయితే ప్రభా నా తండ్రి నాయన మీరు సహోదరుడు విజయ్ కుమారుని ఇక్కడ తీసుకుని వచ్చారో అదేవిధంగా ప్రభా నా తండ్రి నాయన ఈ యొక్క మందిరం యొక్క నా తండ్రి నాయన నెలకొల్పబట్టడానికి నా తండ్రి నాయన మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభా నాయన మరి యొక్క సిస్టర్ని బ్రదర్ని కూడా ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో నా ప్రభా రాబో రోజుల్లో నా తండ్రి నాయన మళ్ళీ తిరిగి మరి వచ్చే సంవత్సరం ప్రభా ఇదిగో ఈ పాటికి తండ్రి నాయన మరి అనేకమైన ఆత్మలు రక్షింపబడి తండ్రి నాయన ఇక్కడ నుండి వెంగళాయపాలెంలో ఇదే మందిరంలో ప్రభా నా తండ్రి నాయన అనేక మంది నా ప్రభా వారి యొక్క రక్షణ సాక్ష్యాలు మేము వినటానికి ప్రభా నాయన మీ చిత్తంలో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని బలంగా నమ్ముతూ విశ్వాసంతో మీ పాదాల దగ్గరికి వచ్చాం ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన మరి హైదరాబాద్ నుంచి నాయన మరి జానని కూడా ప్రభా ఎంతో క్షేమకరంగా ఆరోగ్యకరంగా మీరు తీసుకుని వచ్చారు, వందనాలు. మరి అన్నగారిని జానన్ని మరుగుపరిచి ప్రభా ఈరోజు ఈ ఉదయకాలం నుండి ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడిన అనేకమైన విషయాలు బట్టి మీ యొక్క లోతైన జీవము గల వాక్యంలో ఉన్న విషయాలు మందిరానికి సంబంధించి దేవాలయానికి సంబంధించి ప్రభా నాయన దేవాలయంలో నుండి ప్రభా మేము ఏం పొందుకోవాలి, దేవాలయంలో నుండి మీరు ఏమి ఇవ్వటానికి మీరు ఇష్టపడుతున్నారో, ఏమి ఇవ్వటానికి మీరు చేతులు చాచి ఉన్నారో ప్రభా నాతని వాటన్నిటిని బట్టి ప్రభా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో నాయన నాయన మరి దైవ సేవకుడైన విజయ్ కుమార్ని సిస్టర్ని కూడా ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రేమతో ఇచ్చిన కుటుంబాన్ని, ముగ్గురు బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఈ సంవత్సర కాలంగా ప్రభా నా తండ్రి నాయన మరి అనేకమైన ఒడిదుడుకులు, అనేకమైన ఆరోగ్య సమస్యలు, అనేకమైన సమస్యల మధ్యలో ప్రభా నాయన బిడ్డను నిలబెట్టి ప్రభా నాయన మీ యొక్క హస్తాల కిందకు తీసుకొని తండ్రి ఇదిగో నా ప్రభా నాయన ఎంతో నా ప్రభా ధైర్యంగా ప్రభా విశ్వాసంతో ప్రభా నా తండ్రి నాయన మరి ఏ మాత్రం నాయన నాయన భయపడకుండా ఏ మాత్రం నాయన ఆర్థిక సహాయం లేనప్పటికీ తండ్రి ముందుకు అడుగు వేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇదిగో నా ప్రభా నాయన విశ్వాసులంగా, సహవిశ్వాసులంగా, సాటి విశ్వాసులంగా ప్రభా నా తండ్రి నాయన నాయన యొక్క మధ్యాహ్న కాల సమయమున ప్రభా మీ యొక్క కృపను బట్టి మీకు వందన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాబో రోజుల్లో తండ్రి దేవా నాయన చుట్టుపక్కల ఉన్న అనేకమైన కుటుంబాలను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా నాయన మీరు ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో, ఎవరైతే ప్రభా నాయన ఈ లోకపు పునాదులు వేయబడక ముందే ప్రభా నా తండ్రి నాయన వారి యొక్క పేర్లను మీరు మీ యొక్క పట్టికలో రాసుకున్నారో వారిని నడిపించి ఆ కుటుంబాలని వారిని ప్రభా రక్షణ రక్షణలోకి నడిపించి ప్రభా మేమెంతో ప్రభా నా తండ్రి నాయన మీకు నాయన ఆనందంతో స్తుతులు చెల్లించే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇప్పుడు సహోదరి విజయ సిస్టర్ ప్రా సాక్ష్యం చెబుతారు.